హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు గోధుమ పిండి లడ్డు చేస్తున్నాను అనమాట. గోధుమ పిండి లడ్డు కోసం అయితే ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఒక 2 టీ స్పూన్ల నిండా అయితే నెయ్యి వేసిన. నెయ్యి అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. నెయ్యి వల్లనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. గోధుమ పిండి కాబట్టి నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్లనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అయితే నేనైతే ఈరోజు దేవుడి కోసం ప్రసాదం కోసం అయితే చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే ఎండు కొబ్బరి తురుము ఒక పిడికెడు తీసుకున్న, కొంచెం కాజు, కొంచెం ద్రాక్ష, కొంచెం యాలకుల పొడి. యాలకుల పొడి అయితే నేను ముందే కొంచెం మిక్సీ పట్టేసి పెట్టేసుకుంటాను అనమాట. యాలకుల పొడి కొంచెం అనమాట. ఫస్ట్ అయితే మనము కాజు ద్రాక్ష అయితే నెయ్యిలో వేసేసుకున్న తర్వాత కొంచెం అవి అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ఈ డ్రై ఫ్రూట్స్ అనేది అయితే మన ఇష్టము, కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెమైనా వేసుకోవచ్చు, అదైతే మన ఇష్టము. నేనైతే కొంచెమే వేస్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ కాజు ఎండు ద్రాక్ష ఫ్రై అయిపోయిన తర్వాత ప్యాన్లోకి వెళ్ళి అయితే తీసేసుకుందాం ఇప్పుడైతే. తర్వాత అదే ప్యాన్లో అయితే ఒక టీ గ్లాస్ నిండా గోధుమ పిండి తీసుకున్నాను అనమాట. గోధుమ పిండి అంటే వైట్ పిండి అయితే, పూరి పిండి అయితే కాదు, చపాతీ పిండి ఉంటుంది కదా, చపాతీ పిండి అనమాట. ఇదైతే మనం ఇంట్లో పట్టించుకున్నదైనా పర్వాలేదు, లేదంటే మనకి ఇట్లా మనం బయట తెచ్చుకుంటూ ఉంటాం కదా కొన్ని కంపెనీలవి, అది అయినా పర్వాలేదు, మన ఇష్టం. ఎట్లా అయినా చపాతీ పిండి మనకు కావాలన్నమాట. ఒక టీ గ్లాస్ నిండా చపాతీ పిండి తీసేసుకున్న తర్వాత మంచిగా దోరగా వేయించుకోవాలి. అంటే అది స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని వేయించుకుంటే మంచి స్మెల్ వస్తుంది. గోధుమ పిండి నేతిలో వేయించినప్పుడు మాత్రం సూపర్గా వస్తుంది స్మెల్ అయితే. అసలు మంచిగా ఏం చేస్తారో తినాలి అన్నంత మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే మనం ఇట్లా మంచిగా నిదానంగా ప్యాన్లో అయితే కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్నప్పుడు పొడి పొడిగా అవుతుంది. తర్వాత స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అంటే మనం వేసుకున్న నెయ్యి అంతా పీల్చేసుకొని పొడి పొడిగా అవుతుంది. తర్వాత మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే కొబ్బరి తురుము కూడా అందులో వేసేసుకుందాము. కొబ్బరి తురుము కూడా ఇందులోనే వేసుకోవడం వల్ల ఏమైతుందంటే కొబ్బరి కూడా కొంచెం నెయ్యిలో ఫ్రై అయినట్టుగా టేస్ట్ మంచిగా వస్తుంది. కొబ్బరి నేను ఎందుకు వేస్తున్నా అంటే ఉట్టిగా పిండితోటి మనం తింటే ఏమవుతుందంటే అంత మంచిగా అనిపించదు, పిండి పిండి తిన్నట్టుగా ఉంటుంది. అట్లాంటప్పుడు మనం కొంచెం కొబ్బరి తురుము వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఒక టీ గ్లాస్ చక్కెర కూడా తీసుకున్నాను అనమాట. ఒక టీ గ్లాస్ గోధుమ పిండి కదా, ఒక టీ గ్లాస్ చక్కెర అయితే తీసేసుకున్నా. ఆ చక్కెర అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మనం వేసుకున్న గోధుమ పిండి కొబ్బరి తురుము ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ చిన్నగానే ఉంది, మంట పెట్టే ఉంది. ఇప్పుడైతే మనము చక్కెర తురుము అయితే అందులో చక్కెర పొడి అయితే అందులో వేసేసిన అనమాట. చక్కెర పొడి అందులో వేసేసుకున్న తర్వాత కలిపేసుకుంటూ ఉంటే ఆ వేడి కొంచెం మెల్ట్ అయినట్టుగా అవుతుంది. కొంచెం చక్కెర నేను విడిగా ఉంచుకున్నాను అనమాట. చక్కెర డైరెక్ట్ అంటే పొడి కాకుండా కొంచెం చక్కెర వేసిన. అట్లా ఎందుకు వేసిన అంటే పిల్లలు తినేటప్పుడు కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటుంది, అందుకోసం వేసిన అనమాట.
నెక్స్ట్ అయితే మనకు నెయ్యి ఇంకొంచెం వేసుకుంటున్నాను అనమాట. దీన్ని మనం ఇప్పుడు మనకు ఉండ రావాలి కదా, ఉండ రావాలి అంటే ఖచ్చితంగా మనం ఇంకొంచెం నెయ్యి వేసుకుంటేనే ఉండ వస్తుంది. లేదు మన దగ్గర ఒకవేళ నెయ్యి ఎక్కువ లేదు సరిపోదు అనుకుంటే కొంచెం ఒక చుక్క పాల చుక్క అయినా వేసేసుకుంటే, పాలు మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకుంటే మనకు అక్కడ కరిగిపోయినట్టుగా మనకు లడ్డు వస్తుందా లేదా అనేది తెలిసిపోతుంది. అట్లా చూసుకొని కొంచెం వేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి మనం కొబ్బరి తురుము, డ్రై ఫ్రూట్స్, గోధుమ పిండి అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. చక్కెర కూడా వేసేసుకున్నాం కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. చూడండి ఇట్లా మనకు కొంచెం ముద్దలాగా వచ్చిందంటే సరిపోతుంది. మనం ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనమైతే చూడండి కొంచెం చల్లగా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే కొంచెం చల్లగా అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే కొంచెం నేనైతే ఇప్పుడు దేవుడి కోసం ప్రసాదానికి అయితే చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడైతే ఒక 2-3 అయితే కట్టేసుకుంటా, చాలా కాలుతుందనమాట. కొంచెం చల్లగా అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనము నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదు అంటే మనం లాస్ట్ స్టేజ్లో నేను నెయ్యి వేసినా కదా, ఆ నెయ్యి వేసే ప్లేస్లో కొంచెం ఒక పాల చుక్క వేసుకున్నా కూడా మనకు లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మనం పాలు వేసుకుంటే మాత్రం మనకు చాలా రోజులైతే ఉండదు. ఇదైతే మనము చాలా రోజులు ఉండాలంటే నెయ్యితో ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ మనకు తొందరగానే 1 or 2 డేస్లో అయిపోతుంది అనుకుంటే మాత్రం మనం పాలతోటి కూడా ఇదైతే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. గోధుమ పిండి కదా, ఎలా ఉంటుందో అని అస్సలు అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను లాస్ట్లో కొంచెం షుగర్ వేసినా కదా, అది ఎందుకు వేసినా అంటే కొంచెం తినేటప్పుడు చక్కెర అనేది క్రంచీ క్రంచీగా అక్కడక్కడ తగులుతూ ఉంటుందన్నమాట. అట్లా తినడం వల్ల టేస్ట్ బాగా అనిపిస్తుంది. పిల్లలకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు అనమాట. అట్లా క్రంచీగా మన బిస్కెట్లు అట్లాంటివి క్రంచీ క్రంచీగా ఇష్టపడతారు కదా పిల్లలైతే. అలాంటప్పుడు మనము కొంచెం అట్లా చక్కెర వేసి ఇచ్చినాం అనుకోండి, హ్యాపీగా తినేస్తారనమాట. చూడండి కొంచెం చల్లగానే అయింది కాబట్టి ఫాస్ట్గానే కట్టేయగలుగుతున్నా నేను. చూడండి సింపుల్గా మనకు కావాలి అంటే కొంచెం పెద్దగా కట్టేసుకోవచ్చు, లేదు అంటే ఈ మాత్రం సరిపోతుందన్నమాట. చూడండి లడ్డూలు అయితే అన్నీ కట్టేసిన అనమాట. లడ్డూలు కట్టేసుకున్న తర్వాత నేనైతే ప్రసాదం కోసం చేసిన కాబట్టి దేవుడి దగ్గర అయితే అన్నీ నైవేద్యంగా పెట్టేసుకున్న తర్వాత నేనైతే ప్రసాదం తీసుకోవడము, తర్వాత టేస్ట్ చేయడం అయితే చేసిన అనమాట. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. నేనైతే మధ్య మధ్యలో ప్రసాదానికి అయితే ఇది ఈజీగా ఉంటుందని చాలాసార్లు ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. చూడండి ఫైనల్గా అయితే మనకు లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. మనకు కావాలి అనుకుంటే బెల్లం కూడా వేసేసుకోవచ్చు. బెల్లం అయితే మనం సన్నగా మనం మిక్సీ పడితే కొంచెం పౌడర్ లాగా వస్తుంది కదా, అది వేసేసుకొని లాస్ట్ మనము నెయ్యి వేసుకున్నాం కదా, అంతకంటే జస్ట్ కొంచెం ముందు ఆ బెల్లం వేసుకుంటే ఆ వేడికి అనేది కొంచెం మెల్ట్ అవుతుంది. ఆ టైంలో మనం కావాలి అంటే ఇంకొంచెం నెయ్యి కానీ లేదంటే పాలు కానీ యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కరిగితే ఒకవేళ సరిపోతుంది అనుకుంటే మనకు అక్కడికి సరిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే Healthy Healthy గా గోధుమ లడ్డు అయితే తయారైపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.